నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, నిన్న వీడియోలో చూశారు కదండి, మన తోటకి ఏవిఎన్ ఆంధ్రజ్యోతి సుబ్బారావు గారు వచ్చారు కదండి. చాలా మెచ్చుకున్నారండి, చాలా హ్యాపీ అనిపించింది. వీటికి కారణం మీ అందరూనండి, మీ అందరి ఆదరాభిమానమే నాకు ముందుకైతే తీసుకెళ్ళింది. చాలా చాలా thank you. మన తోటలో ఇవాళ కూరగాయలు కొన్ని ఉన్నాయండి, కోసుకుందాము. కోసుకుని మనం కొన్ని మొక్కల వివరాలు అయితే తెలుసుకుందాం. యానం వెళ్ళాను కదండి, అందరూ కూడా చాలా బాగా ఆదరించారు. మీ అందరి మన్ననలు నాకు చాలా హ్యాపీ అనిపించింది. చాలామంది వీడియోలు అయితే తీశానండి. మన ఎంకన్న దర్శనానికని వెళ్ళాను, మహేశ్వరి గారు దగ్గరుండి అన్ని గార్డెన్లకి తీసుకెళ్లారు. చాలా సంతోషం అండి. మీ అందరి అభిమానం పొందటానికి కారణం నాకు యూట్యూబ్ ఛానలే. మీ అందరి ఆదరాభిమానం పొందినందుకు నేను చాలా చాలా ధన్యురాలిని. చాలా thank you అండి మహేశ్వరి గారు. మీరు నాకు ఒక అక్కలా అందరినీ పరిచయం చేసినందుకు చాలా హ్యాపీ అనిపించింది. మరి వీడియోలోకి వెళ్ళిపోదామా, వచ్చేయండి. బంగారాలు ఎంత బాగా పూసాయో చూడండి. మనం దొండకాయలు కోసుకుని చాలా రోజులైతే అయిపోయిందండి. దొండకాయలు అయితే కొయ్యలేదు, ఈ మధ్యలో పాదు మనకి డల్ అయిపోయింది కదండి. కటింగ్ చేసి వీటిని మనీ ఎరువులు అయితే ఇచ్చాము. దొండకాయలు అయితే బాగానే కాస్తుంది. అయితే నేను దొండకాయలు ఒక నెల నుంచి లేవండి, అయినా వంట అయితే చేస్తాం మానేసాము. మన తోటలో అలవాటు అయిపోయాక బయట కొని తినే పరిస్థితే కాదు. కొనవలసి వస్తే చికెను మటను ఫిష్ కొనుక్కోవచ్చు అంతే. ఇలా అలవాటు పడిపోయాము. ఒక్కసారి అలవాటు పడిపోతే మనకి ఇంకా చాలా కష్టమండి. అయితే దీని టేస్ట్ కానీ దీని రుచి కానీ దీని అన్నీ కూడా మనకి చాలా బాగుంటుంది. దొండకాయలు అయితే కోసేద్దాము. అలానే మనం తోటకూర కూడా కోసుకున్నాము. మరి ఇవాళ నేను హార్వెస్ట్ వీడియోలు అయితే నా దాంట్లో రావండి, ఎందుకంటే ఎప్పుడు అంటే అప్పుడు కావాల్సినవి కోసుకుంటా అంతే. ఇవాళ మాత్రం ఇవైతే కోసుకుంటున్నా, వారికి ఇద్దామని. మరి పట్టుకెళ్తారో లేదో తెలియదు. ఎంత బాగుందో కదా ఇది ఎర్రదుంప పువ్వులు ఎంత చక్కగా ఉన్నాయో చూడండి. ఇవి చూడటానికి ఇవి నేను కూరగాయల ట్రైలు అయితే ఉన్నాయి. ఇక్కడ ఉంది, ఇదిగోనండి ఇక్కడ కూడా ఉంది, ఇదిగోనండి ఈ పువ్వులు కూడా ఉన్నాయి. బుజ్జి పొట్లకాయ అయితే రెడీ అయ్యిందండి. చూడండి బీరకాయలు కూడా కాస్తున్నాయి, కోతులు ఉండొస్తాయో లేదో. ఇదిగోనండి బుజ్జి బుజ్జి బీరకాయలు ఎంత అందంగా ఉన్నాయో కదా. మనం వీటిని కూడా కోసేద్దాము.
ఈ తోటకూర చూడండి, దీని పువ్వు ఇలా ఉంటుందండి చూడటానికి. దీని పువ్వు వేరు, మనం మన తోటలో వేరే వేరే పెరుగు తోటకూర వేరండి. ఎంత లావయిందో చూడండి. అయితే మనం దీన్ని విత్తనాలకైతే ఉంచుదాము. అయితే ఈ కూర అయితే కోసేసుకుందామండి. ఇలా ఆకైతే కోసేసుకోవచ్చు. విత్తనానికి మాత్రం ఈ చెట్టు అయితే ఉంచుతున్నాను. ఇలా కాడైతే ఉంచుతున్నాను. ఇప్పుడు మనం ఈ చెట్టు ఏ మొక్కకి ఇబ్బంది లేదండి, ఇది బాగా పెరుగుతుంది. ఆ తర్వాత విత్తనాలు కూడా అవుతాయి. చూసారా ఎంత ఆకు వచ్చిందో, ఇది ఉపయోగించేసుకోవచ్చు. అలానే మన తోటలో చూసారా ఎంత చక్కగా మనకి తోటకూర అయితే పెరిగిందో. ఈ తోటకూరని అయితే హార్వెస్ట్ అయితే చేసేద్దామండి. ఇక మనం ఈ ఆకుకూరని మనం పులుసు పెట్టచ్చు, ఇగురు వండుకోవచ్చు. ఈ కాడనే ఈ ఆకుని అయితే పప్పులో వేసుకోవచ్చు. ఎంత సైజు ఉందో చూడండి. ఇది ఒక రకమైన మన ఆకుకూర అండి. ఇది ఇంకొక రకం ఉందండి. ఆ రకం అయితే నాసిగా ఉంటుంది పువ్వు, ఇది కొంచెం ముతగ్గా ఉంటుంది. దీని విత్తనం అండి మన విత్తనాలాగే ఉంటాయి, కానీ ఇవి పాలకూర విత్తనంలా చూపిస్తుంది పువ్వు. మనం ఈ కాళ్ళు అయితే కూర వండుకోవటానికి తోటకూరనైతే కోసేద్దాము. చూసారా ఎంత అయ్యిందో. కారు టైర్లోనండి చక్కగా మనం పారేసే టైర్లని కూడా ఉపయోగించుకొని మనం ఇక్కడ ఆకుకూరనైతే పెంచాం. ఈ టైర్లో కూడా ఏ సైజు పెరిగిందో చూసారు కదా. నాకైతే మాత్రమండి కొన్న కుండీల కంటే నేను తయారు చేసుకున్న ఈ కుండీలు అంటే నాకు చాలా ఇష్టం అండి. అందుకే వాటిని నేను చాలా జాగ్రత్తగా కుండీలను అయితే పెంచుకుంటూ ఉంటా. అయితే మనకి మన తోటలో తోటకూర చాలా బాగుంది కదండి. చూడండి ఇంకా ఎలా ఉన్నాయో. ఇవన్నీ కూడా మనం నేత కాళ్ళండి, చూసారా, మనకి ఏమీ అవసరం లేదు, ఇలా ఇరిచేస్తే ఇరిగిపోతున్నాయి. ఇవన్నీ నాకు చాలా ఎక్కువండి. మరి ఎంత బాగున్నాయి కదా. కాస్మోస్ అండి మనకి పాలినేషన్కి బాగా పనికొస్తాయండి. మనకి ఇదొక కలరు, ఇందులోనే లైట్ షేడు, మనకి రెండు కూడా చాలా బాగా వచ్చినాయి కదా. ఇక్కడ తోటకూరను కూడా తీసేద్దామండి. తీయకపోతే మనకి చెట్టు అయితే బలం తగ్గిపోతుంది. ఇలా తీసేసుకోవాలి. మనం అక్కడక్కడ వేసిన కుండీల్లో వేసిన తోటకూర అండి చాలా బలంగా వస్తుంది. కానీ కొంచెం ఎదిగాక తీసేసుకోవటమే మంచిది. వేళ్లతో సహా ఇగోనండి చూసారా, మన తోటలో అందమైన డెకరేషన్ మొక్కకి ఎంత అందంగా తోటకూర అయితే వచ్చిందో. కానీ దీన్ని మాత్రం వేర్లతో సహా తీసేయాలండి. తీస్తేనే ఈ మొక్క బాగా పెరుగుతుంది. అయితే దీన్ని ఎప్పుడూ అందంగా రానివ్వట్లేదండి. ఎవరో ఒకరు వస్తున్నారు, కొమ్మలు ఇరిసేస్తూ ఉన్నాను. ఎప్పుడు మీకు అందంగా చూపించటమే అవ్వట్లేదు. చూసారా, ఎప్పటికప్పుడు ఈ మొక్క అయితే కటింగ్ అయిపోతూ ఉంది. చూసారు కదా. ఇప్పుడైతేనండి దీన్ని కటింగ్ తీసుకుని మనం కట్ చేసి నాటేస్తే వచ్చేస్తుంది. చూసారు కదా. అలానే మన తోటలో వచ్చిన తోటకూర ఈ కాడను కూడానండి మనం చాలా బాగా కంపోస్ట్ చేసుకుంటే కూడా మంచి ఉపయోగాలు ఉన్నాయి. లేదు అంటే వీటిని బెల్లం వేసి కూడా పర్మెంటెడ్ జ్యూస్ కూడా చేసుకోవచ్చు తోటకూరతో. వీటిని నేను మొక్కకైతే ఇచ్చేస్తున్నాను, ఇలాగే కుళ్ళిపోతుంది. చూడండి ఎర్ర తోటకూర ఎంత బాగుందో కదా. నా చీరకి మ్యాచింగ్ అండి, కాదా? అవునా చెప్పండి. మనం దొండకాయలు కోసుకుని చాలా రోజులైతే అయిపోయిందండి. దొండకాయలు అయితే కొయ్యలేదు ఈ మధ్యలో, పాదు మనకి డల్ అయిపోయింది కదండి. కటింగ్ చేసి వీటిని మనీ ఎరువులు అయితే ఇచ్చాము. దొండకాయలు అయితే బాగానే కాస్తుంది. అయితే నేను దొండకాయలు ఒక నెల నుంచి లేవండి, అయినా వంట అయితే చేస్తాం మానేసాము. మన తోటలో అలవాటు అయిపోయాక బయట కొని తినే పరిస్థితే కాదు. కొనవలసి వస్తే చికెను మటను ప్లస్ కొనుక్కోవచ్చు అంతే. ఇలా అలవాటు పడిపోయాము. ఒక్కసారి అలవాటు పడిపోతే మనకి ఇంకా చాలా కష్టమండి. అయితే దీని టేస్ట్ కానీ దీని రుచి కానీ దీని అన్నీ కూడా మనకి చాలా బాగుంటుంది. దొండకాయలు అయితే కోసేద్దాము. అలానే మనం తోటకూర కూడా కోసుకున్నాము. మరి ఇవాళ నేను హార్వెస్ట్ వీడియోలు అయితే నా దాంట్లో రావండి, ఎందుకంటే ఎప్పుడు అంటే అప్పుడు కావాల్సినవి కోసుకుంటా అంతే. ఇవాళ మాత్రం ఇవైతే కోసుకుంటున్నా. డ్రాగన్ ఫ్రూట్ కూడానండి చాలా బాగా వస్తుంది ఈ సంవత్సరం అయితే. మరి ఎలాగైనా కాయించాలి. దొండకాయ కాస్తం వచ్చిందంటే మాత్రం చాలా బాగా కాస్తుందండి. మన తోటలో ఆహా నున్న బీరకాయలు అయితే ఉన్నాయండి, చిక్కుళ్ళు ఉన్నాయి. అమ్మా నాకు మొక్కలు పెంచటమే సులువండి, కాయలు కొయ్యటమే కష్టం. కాయలు కొయ్యాలి అంటే కాడ చాలా ఓర్పు అయితే ఉండాలి. మన తోటలో కూరగాయలు ఈ పెద్ద పెద్ద కాయలు అయితే కోసేస్తాను, కానీ చిన్న చిన్న చిక్కుడుకాయలు దొండకాయలు కొయ్యాలంటే చాలా ఇసుపండి. ఉన్నాయండి ఎక్కడెక్కడో కాయలు, అంటే వేసవి కాలం వలన కొంచెం చిన్న సైజు అయితే కాసినాయండి కాయలు. చూసారా, 3 కాయలు అయితే దొరికాయి. అలానే నల్లేరు ఉంది, బచ్చలి ఉంది. ఎన్ని కూరగాయలు కోసుకుని ఒకేసారి ఏం చేస్తాం, ఫ్రిడ్జ్లో దాచుకోవాలి కదా. సరే కదా, ఇలాగైతే వచ్చాయండి. మనీ పూత అయితే స్టార్ట్ అయిపోయింది. ఇలా మనం ప్రతిసారి మొక్కలను అయితే తీయవసరం లేదండి, కటింగ్ చేసేసుకుని ఎరువులు ఇస్తే బాగా పెరుగుతాయి. చిక్కుడు పోదండి, చాలామంది విత్తనాలు దొరకట్లేదు అంటారు కదండి. దొరకని వారు ఒకటి చెయ్యండి, మీ మార్కెట్లో కూరగాయలు కొనేటప్పుడు కొంచెం ముదరకాయలు చూసుకోండి. చూసుకుని ఆ గింజలను వలుసుకుని వాటిని ఒక 2 రోజులు ఎండబెట్టుకుని వాటిల్ని వేసుకోండి. అవి హైబ్రిడ్ కాబట్టి మనకి ఎప్పుడూ కాయటానికి ఉపయోగపడుతుంది. నేను అలా వేసిన చెట్టు గత సంవత్సరం కాసింది. కాసాక మనీ ఈ సంవత్సరానికి కూడా మనం ఆ పాదునే మనం వేరే కుండీలో వేసానండి. అంత బాగా కాయలైతే కాస్తుంది. వేసవి కాలంలో చిక్కుడుపాదు పూతలో నిలబడటానికి కష్టమండి. వాటిని కూల్గా చేస్తే కూడా మనకే కాపు అయితే వస్తుంది. మరి కూల్ చేయిస్తే మనం చిక్కుడుకాయల్ని కోయించుకోవచ్చు. మనకు సీజన్తో పని లేదండి, హైబ్రిడ్ చిక్కుడు అయితే ఎప్పుడూ కాస్తూనే ఉంటుంది. చూసారా ఈ బీరకాయలండి, చిట్టి బీరకాయలండి ఇవి. మనకి పెద్ద పెద్ద సైజు కాదు. మరి ఈ కాయలు మాత్రం మనం పచ్చడి చేసుకుంటే సూపర్గా ఉంటుంది. అలానే బుజ్జి పొట్లకాయ అండి రెడీ అయ్యింది. చూసారా, బుజ్జి పొట్లకాయ అయితే రెడీ అయ్యింది, మీకు చూపిస్తాను. పొట్లపాది వేసవి కాలంలో బాగా కాస్తుందండి. పిచ్చుక పొట్లకాయ అనుకుంటున్నానండి. అది నాకు అదే మామూలుది అయితే ఈ పాటికి పెద్దది అయిపోను. అయితే నాకు విత్తనాలు పిచ్చుక పొట్లకాయ విత్తనం అండి, అది మన తోటలోకి వచ్చింది. దీన్ని విత్తనం అయితే అలాగైతే వచ్చేసింది, విత్తనం చేసుకుందాము. మామూలు పొట్లపాదు అయితేనండి మనకు 10 రూపాయల ప్యాకెట్లు దొరుకుతాయి, ఇవి దొరకవు. బాగుంది కదా. పుదీనా అయితే రెడీగానే ఉంది, కానీ ఇప్పుడు కొయ్యను, తర్వాత కోసుకుందాం. పాదుల్ని ఎప్పటికప్పుడు అండి మనం ఇలా పందిరికి ఎక్కించుకోవటం వలన చక్కగా కాయలు కాయటానికి ఫ్రీగా ఉంటుంది. అలానే మనం అందమైన పువ్వులుగా కూడా ఇది చాలా బాగున్నాయండి ఎర్రదుంప. వీటిని కూడా మనం ఒక ట్రైల్లో వేసానండి. అలాగే బెండ మొక్కలు పూత అయితే వచ్చేసింది, కానీ వీటికి ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూ ఉండాలండి. ఇది స్టార్ బెండ, స్టార్ బెండలో విరుపు, తర్వాత మనకి రెడ్ బెండ వచ్చింది, అన్నీ పూత వచ్చింది, చాలా బాగున్నాయండి. రెడ్ బెండ అండి, ఇదిగో చూసారా, నాకు చాలా ఇష్టమైన రెడ్ బెండ. అలానే మామూలు బెండ, ఇలా మనం ఒక 3 ఎన్నో రకాలైతే వచ్చాయండి. బెండపాదులు కూడా ఇలా బాగున్నాయి, చాలా బాగా వస్తున్నాయి. అలానే పాదులు కూడానండి, కొత్త పాదులు బాగానే పెరుగుతున్నాయి. అవి చూసారా, బీరపాదు అయితే పైకైతే ఎక్కేసింది. చిక్కుడు పాదండి, కనుపు చిక్కుడండి. మనకి ఎండలు ముదిరిన కాంచి ఇంకా పువ్వులు అయితే ఆగిపోయాయి. కానీ పాదు మాత్రం చాలా బలంగా వస్తుందండి. మరి ఇది ఎలా పాకి ఏం చేస్తుందో చూడాలి. వేసవికాలం మరి ఇవి పువ్వులైతే పుయ్యవండి. మరి పాదు ఇలా ఉండటం వలనండి మన మొక్కలకి నైట్రోజన్ గాలిలో పెరుగుతుంది. నేనైతే ఈ పాదుని తీద్దాం అనుకోవట్లేదు, ఎందుకంటే వేసవి కాలంలో ఈ గ్రీన్ నెట్గా ఉపయోగపడుతుంది మన పాదులకి అన్నట్టుగా ఈ పాదునైతే ఇలాగే ఉంచేసాను. కానీ తీగ అయితే చాలా బలంగా వస్తుందండి. కానీ పూత వచ్చే అవకాశమే లేదు. కానీ చిన్న చిన్న మన చిక్కుడుకాయలండి, కనుపు చిక్కుడు ఇది. అది పువ్వులు పూసినంతసేపు లాస్ట్ వేసానండి నేను. చాలా టైం అయిపోయాక వేశాను. కాసింది, బాగానే కాసింది. కాసినంతసేపు మాత్రం గుత్తులు గుత్తులుగా కాసిందండి. చూద్దాం ఎన్నాళ్ళు ఉంటుందో తాజాగా, అన్నాళ్ళు అలా ఉంచుతాను, తర్వాత తీయచ్చు. నున్నబీర కూడా బాగానే కాసింది. ఇప్పుడు మనకి ఇది పూత వస్తుందండి, ప్యాషన్ ఫ్రూట్. చూద్దాము. మరి ఎక్కువ కంపోస్ట్లు అయితే వేశాను. చూసారా, కనకాంబరాలు మొన్నే కదండి కోసాను ఊరు వెళ్తూను. మనీ ఇలాగైతే పూసేసినాయి, చాలా బాగున్నాయి కదా. మీకు ఇంకోటి చూపిస్తాను, వరి కంకండి. నేను ఇప్పుడే చూశాను, చాలా బాగుంది కదా, ఎంత బాగా వచ్చిందో. పెద్ద చెట్టు ఇది రాలేదు కానీ ఇది వచ్చింది. కనకాంబరాలు అయితే రెడీ అయిపోయినాయి. చూస్తున్నారు కదా ఎంత అందంగా పూసినాయో. ఇలా మనం మన తోటలో కళ్ళు పండుగగా కూడా పువ్వుల మొక్కలు ఉండేటట్టు చూసుకోవాలి. మహేశ్వరి గారు ఇచ్చిన కేశవర్ధిని అండి, బాగా వచ్చింది చూసారా. మహేశ్వరి గారు చూడండి మాది ఎలాగుందో అన్నారు కదా, ఇగోండి ఇలా ఉందండి. ఉన్నది ఎందులో అనుకుంటున్నారు? వాటర్ టిన్లో. ఇవన్నీ కూడా ఇలాగైతే అమర్చేసుకున్నానండి. చూసారా ఎంత అందంగా ఉంది కదా. అలానే దొండకాయలు అయితే ఇన్ని అయినాయండి. నేను చాలా రోజుల నుంచి దొండకాయలు అయితే కోసుకోలేదు, ఇన్ని అయినాయి. అక్కడక్కడ నాకు ఇక్కడ పేను కనిపిస్తుంది. మనం పొగాకు కాడలో కొట్టేద్దాం. మన తోటలో టమాటాలు అయితే అయిపోయినాయండి. మన కొత్త టమాటా మొక్కలు అయితే నాటేసుకున్నాము. మరి ఈ సమయంలో ఈ మొక్కల్ని నాటుకుంటే వేసవి కాలంలోకి టమాటాలు అయితే కాస్తాయండి. చూసారా, ఇవన్నీ టమాటా మొక్కలేనండి. ఈ ట్రైలన్నీ కూడా నేను టమాటాలతోటి నింపేశాను. మనకి ఇప్పుడు ఈ కాయలు కాపుకైతే వస్తాయి. మరొక చెట్టు కూడా ఉంది. ఇదిగోనండి మనం టమాటా చెట్లు మన కొత్తగా వేసినవి పూత అయితే స్టార్ట్ అయింది. వీటికి పుల్లటి మజ్జిగ కానీ OWDC నీళ్లు కానీ ఇస్తే మనకి పూత అంతా నిలబడుతుంది, నిలబడి కాయ అయితే వస్తుంది. అలానే ఇది చూసారా, కొండమామిడి అండి. కొండమామిడి నాకు పూత అయితే చాలా బాగా వచ్చింది. పూత చూడండి ఎంత బాగుందో, ఎంత క్యూట్గా ఉందో. చక్కగా పువ్వులు ప్రతి కొమ్మకి కూడా మనకి పువ్వులు అయితే నిలబడ్డాయి. ఇవన్నీ కాయలు కాసేస్తాయి. అలానే ఇది చూడండి పూత ఎంత బాగా వచ్చిందో. ఇవి స్టార్ ఫ్రూట్ అండి. మనకి గుత్తులు గుత్తులుగా కూడా పూత అయితే స్టార్ట్ అయిపోయింది. ఇదిగోనండి ఇలా ఇక్కడ చూసారా, ఆకులు లేవు, ఏమీ లేవండి. నేను అసలు చెట్టు ఏమోనండి పువ్వులు పూయట్లేదండి, కానీ ఇది మాత్రం ఎంత బాగా పూసిందో చూసారా. నేను ఈ బొబ్బాయిలో గుచ్చానండి కొమ్మల్ని, ఆ కొమ్మల చిగుర్చి పూత అయితే స్టార్ట్ అయిపోయిందండి. వీటికి ఆకులు లేవు చూసారా, ఎంత బాగా పువ్వులు అయితే వచ్చాయో. ఇది మనం టెంపుల్లో ఉంటుంటాయి కదండి ఆకాశంలోని ఆ పువ్వులు మనం ఇలా నేల మీదకైతే తీసుకొచ్చామండి. చిన్న కవర్లో మనకి ఈ చెట్టు అయితే చాలా బాగా వచ్చింది. బ్లాక్ కవర్లో ఉందండి ఇది. దీంట్లో నేను అన్ని కొమ్మలు కూడా మనకి మొగ్గలైతే వచ్చేస్తున్నాయి. ఎంత బాగున్నాయి కదా ఇవి. సువర్ణ గన్నేరని, దేవగన్నేరని ఇలా పిలుస్తూ ఉంటారండి. టెంపుల్ రోజ్ అని పిలుస్తూ ఉంటారు. చాలా బాగా వచ్చింది కదా. నేను ఇరిపిన ప్రతి కొమ్మ, గాలికి ఇరిగిపోయిన కొమ్మలనే నేను ఈ కవర్లో గుచ్చానండి. అన్నీ కూడా బతికేసినాయి. చూసారా మన తోటలోని తోటకూర అప్పుడే ఓడిపోతుంది, గబగబా పట్టుకుని వెళ్ళిపోదాము. అలానే మన తోటలో ఇంకేం కోసుకున్నానో చూపిస్తాను. ఇదిగోనండి బుజ్జి బుజ్జి టమాటాలు. కానీ ఇవి బుజ్జి బుజ్జి టమాటాలు అయితే కాదండోయ్, కాపు అయిపోయాక కాసిన కాయలు. అలానే బీరకాయలు, నున్న బీర, ఈ రెండు కూర అయితే అయిపోతుంది మనకి. చిక్కుడుకాయలు అయితే ఈ కోసానండి. చిక్కుడుకాయ టమాటా ఇది ఒక కూర, ఈ రెండు రకాల ఒక కూర మనకి. తోటకూర, దొండకాయలు, ఇలా ఇవైతే కోసుకున్నానండి. తర్వాత మనం వేరే కోసుకుందాము. ఈ వాళ్ళకి ఇవేనండి నేను కోసుకున్న కూరగాయలు. బాగున్నాయా? నచ్చిందా మీకు? మీ అభిప్రాయం చెప్పడం మర్చిపోకండి. మన తోటలో ఇన్ని రకాల కూరగాయలు పండించుకుంటున్నామంటే దానికి కారణం కిచెన్ వేస్టేనండి. ఇవినండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ కూడా bye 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 bye.